హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ శివరాత్రి. మేము ప్రతి శివరాత్రికి త్రీ ఓ క్లాక్కే లేసేస్తాము. త్రీ ఓ క్లాక్కి లేచి నేనంతా పనులన్నీ చేసేసుకొని ఇల్లంతా కూడా తుడిచి తడిబట్ట అన్నీ పెట్టేసుకొని అన్నీ చేసుకొని నేను స్నానం చేసి దీపాలు వెలిగించి మా వారిని లేపేదాన్ని. ఇంకా ఆయన కూడా లేచి వచ్చిన తర్వాత ఇంట్లో రెడీ అయ్యి ఇంట్లో నుంచి ఆయిల్, దీపాలు ఇవన్నీ తీసుకొని పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, ప్రమిదలు ఇవన్నీ తీసుకొని టెంపుల్కి వెళ్ళే వాళ్ళము. వెళ్ళి ముందు టెంపుల్లో దీపం వెలిగించి తర్వాత గుడి బయట పంచామృతాలు అమ్ముతూ ఉంటారు. అవి తీసుకొని కొబ్బరికాయ తీసేసుకొని అభిషేకం జరిపేసుకొని ఇంటికి వచ్చేసేవాళ్ళము. ఇంటికి వచ్చేసేటప్పటికి తలతలవారుతూ ఉంటుంది. ఇంకా మేడ వచ్చేసిన తర్వాత పనులన్నీ చేయించేసుకొని ఇద్దరము ఇంట్లో పూజ చేసేసుకొని రెడీ అయ్యి శ్రీశైలం వెళ్ళేవాళ్ళము. శ్రీశైలం వెళ్ళి అక్కడ నైటు టెంపుల్లోనే జాగారం ఉండి ఫుల్ డే ఉపవాసం ఉండి టెంపుల్లో జాగారం అదంతా చూసుకొని, టెంపుల్లో అయితే చాలా బాగా పూజలు జరుగుతుంటాయి. టెంపుల్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. శ్రీశైలం లోపల గుడి ప్రాంగణం అంతా కూడా జనాలతో నిండిపోయి ఉంటుంది. లోపలికి వచ్చేసిన వాళ్ళు ఇంకా తెల్లవారుజామున మాత్రమే బయటికి వెళ్తారు. ఇంకా మేము అక్కడే నెయ్యి దీపాలు తీసుకొని ఒక కవర్లో పెట్టేసుకొని గుళ్ళోకి తీసుకొస్తాను. ఆ దీపాలు గుళ్ళో ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక మూల ఒక చిన్న టెంపుల్ ఉంటే ఆ పక్కన వెలిగించేస్తాము ఇద్దరము. మేము శ్రీశైలం అయితే ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళము. కానీ శివరాత్రి రోజు వెళ్ళాలని ఆలోచన రాలేదు. కొంచెం జనం ఎక్కువ ఉంటారని భయం వేసేది అప్పుడు. కానీ అలా అనుకొని ఎందుకు ఉండాలి అని ఒక ఫైవ్ ఇయర్స్ కంటిన్యూగా వచ్చాము. అప్పుడు దర్శనము అవన్నీ బాగా జరిగాయి. ఒక టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన సంవత్సరం అయితే బాగా తొక్కిసలాట ఉండే. ఇంకా మా వారు అప్పటి నుంచి ఇంకా శివరాత్రి రోజు రావడం వద్దు, మనము మామూలుగా వచ్చి జనం లేనప్పుడు దర్శనం చేసుకొని ప్రశాంతంగా వెళ్దాము అని అప్పుడు డిసైడ్ చేశారు. ఇంకా అప్పటి నుంచి ఇక్కడే ఒక వన్ ఇయర్ నుంచి ఇక్కడే చేసుకుంటున్నాము. ఈరోజు మా ఇంట్లోనే రుద్రాభిషేకం చేసుకోవాలి అని మేము ముందు రోజే పంచామృతాలన్నీ రెడీ చేసుకున్నాము. అంటే ఆల్రెడీ అన్నీ ఉంటాయి మన దగ్గర. ఒక పెరుగు మాత్రము నేను మన ఇంట్లో పెరుగు అయితే వాడను. బయట ప్యాకెట్ పెరుగు కానీ డబ్బా పెరుగు కానీ తెచ్చుకుంటాను. ఎప్పుడు అభిషేకమైనా కానీ ఇంట్లోది వాడను. ఇంకా పాలు, పెరుగు, ఆర్గానిక్ షుగర్ ఇది. ఆర్గానిక్ షుగరు బెల్లం కలర్లోనే ఉంటుంది. ఆర్గానిక్ షుగరు. ఇది ఆవు నెయ్యి. ఆవు నెయ్యి ఎప్పుడు ఒక టిన్ను దేవుని దగ్గర పెట్టి ఉంటాను. ఒక చిన్న దీపం వెలిగిస్తాను ఆవు నెయ్యితో. అందువల్ల ఆవు నెయ్యి కూడా ఇంట్లోనే ఉంటుంది. ఇంకా యూట్యూబ్లో పంచామృతాలతో రుద్రాభిషేకము పెట్టుకున్నాము. పెట్టేసుకొని అలా అది పాడుతూ ఉంటే మేము ఇలాగే ఇద్దరము అభిషేకం చేసేసుకున్నాము. ఇవాళ కూడా మూడు గంటలకు లేచి వెళ్ళి గుడికి వెళ్ళి స్వామికి చేసేసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ ఇక్కడ చేసుకుంటున్నాము. ఫోర్ ఓ క్లాక్కి జనం బాగానే వచ్చి ఉంటారు. కాకపోతే కొంచెం ఫ్రీ ఉంటుంది. ఇంకా తెల్లవారే కొంది క్రౌడ్ ఎక్కువైపోతుంది, అన్లిమిటెడ్ క్రౌడ్ అయిపోతారు. ఇంకా అందుకని ఎప్పుడైనా కానీ ఎర్లీ మార్నింగే మ్యాక్సిమము వెళ్ళి వచ్చేస్తాము. కార్లోనే చెప్పులు, ఫోన్స్ అన్నీ పెట్టేస్తాము. అసలు శివాలయంలో ఫోన్ అసలు అలౌ చేయరు. ఇంకా అక్కడ పంచామృతాలు ఇచ్చేస్తే మన చేత చేయిస్తారు. ఇలాంటి పర్వదినాల రోజుల్లో మన చేత్తో మనం చేస్తే గుళ్ళో నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మా ఇద్దరికి అదే ఇష్టము. అందుకని అంత దూరం వెళ్ళైనా కానీ అక్కడ చేసుకొని వస్తాము. ఇంకా పంచామృతాలు అయిపోయిన తర్వాత పాలతో చేసేసి ఇంకా పన్నీరు అవన్నీ పోసేసి ఇంకా స్వామిని బాగా మళ్ళీ ఫ్రెష్ వాటర్లో క్లీన్ చేసి మళ్ళీ ఇక్కడ పెట్టి విభూదిలో పన్నీరు కొంచెం కలిపి విభూదితో అభిషేకం చేసుకున్నాము. అలాగే చందనంతో కూడా, చందనంలో కూడా పన్నీరు సెంటు కలిపి అభిషేకం చేసుకున్నాము. అలాగే కుంకుమలో కూడా పన్నీరు సెంటు కలిపి కుంకుమతో కూడా అభిషేకం చేసుకున్నాము. పంచామృతాలు మనం తీర్థంగా తీసుకోవచ్చు అని చెప్పి పంచామృతాలతో చేసేసిన తర్వాత పంచామృతాలన్నీ ఒక గిన్నెలో పోసేసుకున్నాము. తర్వాత స్వామిని కడిగి ఇలాగా అభిషేకం చేసుకుంటున్నాము. ఇలా ఆ వేద మంత్రాలు వింటూ స్వామికి అభిషేకం చేసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది, తృప్తిగాను సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇంక ఇది కడిగి పెట్టి పన్నీర్ నింపాను. దానిలో కొంచెం సెంటు ఒక డ్రాప్ వేశాను. ఆ పన్నీర్తో స్వామికి అభిషేకం చేసేసి ఇంకా అలంకరణ చేసేసుకొని అర్చన చేసేసుకుంటాము. ఎప్పుడు కూడా పంచామృతాలు శాస్త్రోక్తంగా అన్నీ ఒక వెండి చెంబులోనే కలిపేసుకొని పోసేస్తాను. ఇవాళ ఇలాగా రుద్రాభిషేకంలాగా మంత్రాలు చాలాసేపు వస్తాయి కాబట్టి ఇలా ఐదు గిన్నెల్లోనూ పంచామృతాలు పెట్టేసుకొని అలాగా అభిషేకం చెయ్యాలి అని చెప్పి కూర్చొని ఇద్దరము ఒక వన్ అవర్ టైం పట్టింది మా పూజ అంతా అవడానికి. తర్వాత ఇలాగ కొబ్బరికాయ కొట్టేసి స్వామికి కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం చేసేసుకున్నాము. మనసుంటే మార్గము దానికై అదే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలాగా అన్నీ రెడీ చేసేసుకొని చక్కగా పూజ చేసేసుకున్నాము.
చాలు అన్నీ పోసేవాకు.
మా ఇంట్లోనే బిల్వ వృక్షము చిన్నది ఉంది. ఇంకా అందులోంచి మా వారిని కోసుకోరమ్మంటే రెండే కోసుకొచ్చారు. ప్రతి మండే ఒక్కొక్క బిల్వపత్రము అభిషేకం తర్వాత సమర్పించుకుంటాము. అందుకని తక్కువ ఆకులే ఉంటాయి. సరే స్వామికి త్రిదళం పెట్టాలి కదా అని చెప్పేసి త్రిదళము పెట్టేశాము. ఇంకా ఈవినింగు వెండి త్రిదళాలతో స్వామికి అర్చన చేసుకుంటాను. వెండి త్రిదళాలు ఉన్నాయి, ఈవినింగ్ అర్చన చేసుకుందాము అని అలా ఉంచాను. ఎందుకంటే ఈ పూజ ఇది పొద్దున పూజ, Morning చేసుకున్న పూజ. ఈవినింగ్ ఇవన్నీ తీసేసి మళ్ళీ స్వామికి ఫ్రెష్గా అలంకరణ చేస్తాను. అప్పుడు ఆ బిల్వపత్రాలు పెట్టితే అవి పొద్దున్న వరకు ఉంటాయి. లింగోద్భవం అప్పుడు కూడా ఉంటుంది. ఇలా శివరాత్రి పూజ చేసేసుకొని Morning నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ మళ్ళీ పూజ చేసేసుకొని ఫ్రూట్స్ తింటాము. ఇంకా సాయంత్రము అఖండ దీపం వెలిగించుకొని అది పొద్దున్న దాకా ఉండేలాగా, ఆ దీపం పొద్దున వరకు వెలిగేలాగా ఆయిల్ పోసి ఉంచుతాను. మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్కి లింగోద్భవము పూజ జరుపుకుంటాము. అప్పుడు కుదిరితే శివాలయం వెళ్తాము. కానీ అప్పటికే ఓపిక అంతా నశించిపోయి ఉంటుంది, నీరసం వచ్చేసి ఉంటుంది. ఇంక అందుకని ఎప్పుడు లింగోద్భవం టైంలో గుడికి వెళ్ళలేదు. ఇంట్లోనే దీపం పెట్టుకొని పూజ చేసుకుంటాము. ఉపవాసం అయితే ఉంటాము. జాగరణ అయితే వన్ ఓ క్లాక్ వరకు, టూ ఓ క్లాక్ వరకు మేలుకుంటాము. టూ ఓ క్లాక్ టైంలో కొంచెము రెప్పలు ఇంకా వాలిపోతూ ఉంటాయి. అలా కొంచెం నిద్ర అయితే పడుతుంది, కానీ కలత నిద్రలాగా వస్తుంది. మళ్ళీ ఫోర్కి లేసేసి ఇంకా స్నానం అది చేసి పూజ చేసేసుకొని వంట మొదలు పెట్టేసి గారెలు పాయసము అవి చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇంకా ఒక రెండు కూరలు చేసేసి వంట చేసి కొంచెం పులిహోర చేసి భోజనం చేసేసేవాళ్ళము. పులిహోర, గారెలు, పాయసం దేవునికి నైవేద్యం పెట్టేదాన్ని.
పిల్లలకి మ్యారేజెస్కి బిఫోర్ అయితే ఇంటిల్లపాది ఉపవాసం ఉండేవాళ్ళము. Morning నైన్కి అంతా భోజనం చేసేసేవాళ్ళము. ఇంకా మార్నింగ్ అయితే పులిహోర, వడలు, పాయసం చేస్తాను కాబట్టి మేము బ్రేక్ఫాస్ట్ లాగా అవి తినేసి కొంచెం ఆగి వంట చేసి భోజనం పెట్టేస్తాను. నాకు స్కూల్స్ ఉన్నప్పటి నుంచి నాకు ఫోర్ ఓ క్లాక్ లేవడం అలవాటు. ఈ మధ్య పిల్లలకి మ్యారేజెస్ అయిపోయిన తర్వాత కొంచెం లేటుగానే లేస్తున్నాము. అందువల్ల నాకు సూర్యోదయానికి ముందే ఇంటి చుట్టూ, ఇంటి ముందు గుమ్మాలు ఇవన్నీ కూడా నీట్గా ఉండి ముగ్గులు వేసేసుకొని కళగా పెట్టుకోవడం నాకు అలవాటు. ఇప్పుడు కూడా అలాగే మెయింటైన్ చేస్తున్నాను. నాకు మార్నింగ్ మార్నింగ్ దీపం అయితే ఇంట్లో పెట్టేసేయాలి. కొంచెం పూజ అది లేటుగా చేసినా కానీ, టైం పట్టినా కానీ నాకు మార్నింగ్ అయితే దేవుడి ముందు దీపాలు వెలుగుతూ ఉండాలి. మార్నింగ్ ఎలా ఉంచుకుంటానో ఈవినింగ్ కూడా అలాగే ఉంచుకుంటాను. సంధ్యా దీపాలు పెట్టి చక్కగా ఇలా ఉంచుకుంటాను. దీపాలు పెట్టడం అంటే చాలా ఇష్టం నాకు. ఈవినింగ్ దీపాలు ఇలా పెట్టుకుంటాను. ఓకే అండి, నా శివరాత్రి Morning పూజ చూసారు కదా, ఈవినింగ్ పూజ రేపు పోస్ట్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.